Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న మహాలక్ష్మి 2500 రూపాయల పథకం గురించి ఖచ్చితమైన వివరాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలలో భాగంగా మహాలక్ష్మి గ్యారంటీలలో ప్రతి అర్హత ఉన్న మహిళకు నెలకు 2500 రూపాయల చొప్పున ఒక సంవత్సరం మొత్తం 30,000 రూపాయలు అందజేస్తామని చెప్పారు. అయితే ఈ పథకంపై ప్రభుత్వం అనేకసార్లు చర్చించిన వాయిదాలు పడ్డాయి. పంచాయతీ ఎన్నికలు జరిగాయి. ఇక మున్సిపల్ మరియు ప్రధాన ఎన్నికలు కూడా ఉండడంతో ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. సో ఈ పథకాన్ని అమలు చేయాలంటే సుమారు 10,000 కోట్ల రూపాయలు భారీ వ్యయం అవసరం అవుతుందని ప్రభుత్వం భావిస్తుంది. అందుకే నిధుల కేటాయింపు, ఆర్థిక శాఖ క్లియరెన్స్ వంటి ప్రక్రియలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ పథకాన్ని ఈ జనవరి 30వ తేదీ వచ్చేలోపు, అంటే దాని ముందు తేదీలలో ఏదో ఒక తేదీన అయినా లేదంటే ఫిబ్రవరి నెలలో అయినా ప్రారంభించే అవకాశం ఉంది. సో అర్హులు అనర్హులు ఎవరో ప్రభుత్వం ఇప్పటికే అంచనా వేసింది. ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా అప్డేట్లు పూర్తి చేయాలి, ఈకేవైసీ చేయించుకోవాలి. అర్హతల విషయానికి వస్తే కనుక మహిళ వయసు 18 నుంచి 55 సంవత్సరాల మధ్య ఉండాలి. రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్, మనకు మహిళ పేరు మీద వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలి. సాధ్యమైతే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవడం మంచిది. డాక్యుమెంట్స్ అనేవి ఒరిజినల్స్ అలాగే జిరాక్స్లు కూడా తీసి పెట్టుకోండి. బ్యాంక్ ఖాతాకు ఆధార్ మరియు NPCI link ఉండటం తప్పనిసరి.
దరఖాస్తుల స్వీకరణ త్వరలో ప్రారంభించే అవకాశం ఉంది. సంబంధిత ఏర్పాట్లు కొనసాగుతున్నాయి. ఆదాయపు పన్ను చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగులు, ఒక కుటుంబంలో ఒకరికి పైగా అప్లై చేసేవారు, ఇప్పటికే పెన్షన్ పొందుతున్న మహిళలు ఈ పథకానికి అనర్హులు. సో ఒక కుటుంబంలో ఒక్క మహిళకే లబ్ధి ఉంటుంది. ఇప్పటికే పెన్షన్ తీసుకునే మహిళలకు ఈ పథకం వర్తించదు. అర్హత ఉన్న మహిళలు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసి రేషన్ దుకాణంలో వేలిముద్ర నమోదు చేయాలి. బ్యాంక్ అకౌంట్ ఆధార్ లింక్ సెర్చ్ చేసుకోవాలి. అవసరమైతే కొత్త ఖాతా ఓపెన్ చేసుకోవాలి. ప్రభుత్వం ప్రస్తుతం నిధుల సమీకరణలో ఉంది మరియు మహాలక్ష్మి పథకాన్ని అమలు చేయడానికి సిద్ధమవుతుంది. సో కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ అవసరమైన ప్రూఫ్స్ అనేవి రెడీగా ఉంచుకొని పథకం ప్రారంభమైన వెంటనే లబ్ధి పొందండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.